హాయ్ ఫ్రెండ్స్, సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా మనము మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న వెజిటేబుల్స్ని కవర్లు కవర్లు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. నేనైతే చాలా దగ్గర గమనించాను, అలాగే పెట్టేయొద్దండి. అలా పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే కవర్లో ఉండిపోవడం వల్ల, ఫ్రిడ్జ్లో పెడతాం కవర్లో, ఆ వాటర్ కంటెంట్ అంతా మొత్తం ఆ కవర్లో ఉండిపోయి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అందువల్ల మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఎక్కడివెక్కడ ఆకుకూరలు అయితే ఆకుకూరలన్నీ ఒలిచి పెట్టేసేయండి. మునక్కాడలు అయితే ఇలా కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకు 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, అస్సలు పాడవవు. తినే వాళ్ళు ఉంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్న పనులు అనేవి అలవాటు చేయాలి అప్పుడప్పుడు. ఇంకా నేనైతే కనుక వెజిటేబుల్స్ తెచ్చిన వెంటనే మా పాప క్యారెట్ అయితే ఇలా పీల్ చేసుకొని తనే క్లీన్ చేసుకొని తింటుంది అనమాట. సో ఇలా ఎంతమంది పిల్లలకి అలవాటు ఉండేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వెజిటేబుల్స్ టిప్స్ కూడా బాగా ఫాలో అవ్వండి, మంచిగా ఉంటుంది. నేనైతే కనుక 10 డేస్ సరిపడా కూరగాయలు అయితే ఒకేసారి తెచ్చేసుకుంటాను.